Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలకి మరి మన ప్రవర్తన గురించి దేవుడు ఎంతగా వాపోతున్నాడంటే, దేవుడు మనము చేసే ప్రార్థన కానీ మన జీవితంలో మన జీవిత విధానాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. మనము క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాము, కానీ మన ప్రవర్తన ఎలా ఉందని దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉన్నాడు. మనం చేసే ప్రార్థన కానీ మన ప్రార్థన అనంతరము మన జీవిత విధానాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. మరి మనం క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, లోకంలో ఏ రీతిగా నడుచుకోవాలో దేవుడు మనకు అనేక విధాలుగా నేర్పిస్తూ ఉన్నాడు. కానీ ఆ రీతిగా నడుచుకోలేక అనేకమైన సమస్యలను కొని తెచ్చుకొని ఇబ్బందులు పడుతూ ఉంటున్నాము. ఒంటరిగా కూర్చొని చింతిస్తూ బాధపడుతూ ఎంతగానో విచారిస్తూ ఉన్నాము. కానీ బలవంతమైన దేవుడు, బలవంతుడైన దేవుడు, శక్తిమంతుడుగా మన పక్షాన ఉన్న దేవుణ్ణి మర్చిపోయి లోకానుసారంగా ఆలోచించే రీతిగా ఉంటున్నాము. కానీ దేవుడు మరి మన ప్రవర్తన విధానాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. మనం ఎక్కడ ఒంటరిగా కూర్చున్నప్పటికీ, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ మనం చేసే ప్రవర్తనని, నడిచే విధానాన్ని, మన మాట తీరుని, మనం పడే బాధలను సమస్తాన్ని దేవుడు చూస్తూనే ఉన్నాడు. నా బిడ్డ ఈ రీతిగా నడుచుకుంటుంది, నా బిడ్డ ఈ రీతిగా విచారిస్తుంది, బాధపడుతుంది, తనకి నేను మేలు చేయాలా, తనని రక్షించుకోవాలా, మరి జీవ గ్రంథంలో వారి పేరు లిఖించబడి ఉన్నది, వారిని నిత్యరాజ్యానికి నేను తీసుకెళ్లాలని దేవుడు ఎంతగానో రక్షించబడిన బిడ్డల కొరకు ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. మరి ఆ బాధకి నీవు నేను కారణం కావద్దు కదా. మరి ఆయన యందు ఆయన రక్తంచే కడగబడిన వారంగా ఉన్నాము. మరి ఈ జీవితాన్ని ఆయనకి సమర్పించి పరిశుద్ధ రక్తంతో కడగబడిన మనము నిత్య రాజ్యానికి నడుచుకునే రీతిగా ఉండాలి తప్ప దేవుని పేరు చెప్పి క్రైస్తవ బిడలము అని పిలిపించుకొని మరి లోకానుసారంగా ఉన్నప్పుడు దేవుడు మన కొరకు ఎంతో కన్నీరు కారుస్తాడు కదా. మరి దేవునికి సమర్పించుకున్న ఈ జీవితాలు దేవుని కొరకే జీవించే రీతిగా ఉండాలి. మన కుటుంబం కానీ, మన బిడ్డలు కానీ, మన పిల్లలు కానీ, మన భర్త, భార్య, పిల్లలు, మన కుటుంబ వ్యవస్థ మొత్తం దేవునిలో మరి జీవించే రీతిగా ఒక క్రమాన్ని నేర్పించే విధంగా ఉండాలి. మన బిడ్డలకు కూడా ప్రార్థనా విధానాన్ని నేర్పాలి, దేవుని యందు భయభక్తులు నేర్పాలి, ఆయన చిత్తంలో మార్గంలో నడిచే రీతిగా ఉండాలి. మరి ఆయనతో మనము సహవాసం చేసినప్పుడు దేవుని చిత్తానుసారంగా ఆయన చిత్తం మన పట్ల ఏమై ఉందో అడుగుతూ దేవుని చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చే వారంగా ఉండాలి. మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు ప్రతి విషయంలో మనకి తోడుగా ఉండి మనకున్న ప్రతి సమస్యని తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు అనుకోవచ్చు, దేవుడు నాకు వచ్చిన ఈ బాధల్ని చూస్తూ కూడా మరి ఏ సమస్య కూడా తొలగించడం లేదు, నాకున్న బాధని తీసివేయటం లేదు, నాకున్న సమస్యను తీసివేయడం లేదని నీవు నలిగిపోతూ ఉంటావు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీ పక్షాన వ్యాజ్యమాడుతూనే ఉన్నాడు, సాతానుడితో పోరాడుతూనే ఉన్నాడు, నీకు ప్రతిసారి నెమ్మదిని కలగచేస్తూనే ఉన్నాడు, సాతానుడితో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. కానీ అది నీకైనా నాకైనా అర్థం కావటం లేదు. ఈరోజు ఇంత నెమ్మది గల జీవితాలు జీవిస్తున్నాము అంటే మరి దేవుని కృప ఎంతగా మన మీద ఉంది. మన పక్షాన వ్యాజ్యమాడుతూ దేవుడు మన పక్షాన నిలబడుతూ ఉన్నాడు ప్రతి విషయంలో కూడా. నీవు ఏ సమస్యలతో పోరాడుతున్నావో, ఏ నడవడికలో నడుస్తున్నావో, ఏ అన్యులతో సావాసం చేసినప్పటికీ దేవుడు ఒక యుద్ధము వలె నీ నీ పక్షాన చేస్తూ ఉన్నాడు. అది నీవు నేను గ్రహించలేకపోతున్నాము. ప్రతి విషయంలో ఎన్నోసార్లు మనల్ని పడిపోయిన స్థితి నుంచి లే లేపి ఆయన మార్గంలో నడిపిస్తున్నాడు. మనలో ఉన్న ప్రతి పాపమును క్షమిస్తూనే ఉన్నాడు. ఎంతో ఓర్పు సహనం కలిగి నీ కొరకు ఎంతో తగ్గింపు కలిగి దేవుడు నీ పక్షాన నిలబడుతూ ఉన్నాడు. నీవు గ్రహించలేకపోతున్నావు. క్రైస్తవ బిడగా ఉన్నావు, మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ఆ కొద్దిసేపే భయపడుతున్నావు. కానీ లోకానుసారములు నడిచినప్పుడు లోకానుసారమైన నడవడికలో పడిపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవైనా నేనైనా ఆ రీతిగా ఉండొద్దు. దేవుడు మన పక్షాన నిలబడుతున్నాడు. మనం ఎక్కడ నడుస్తున్నామో, ఎక్కడ జీవిస్తున్నామో, ఏ సమస్యతో పోరాడుతున్నామో ఆ పక్షాన అక్కడే మన పక్కనే నిలబడి చూస్తూ ఉన్నాడు. మనం పడే బాధని వింటూ ఉన్నాడు. మనం కార్చే కన్నీరుని చూస్తూ ఉన్నాడు. నా బిడ్డ ఇంతగా బాధపడుతుంది, నేనున్నాను కదా, నువ్వు ధైర్యంగా ఉండని అనేక సార్లు భుజము తట్టి మనల్ని ప్రోత్సహిస్తూ బలపరుస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు చేసిన కార్యాలు మేలులు మర్చిపోయి మరల లోకంలో కలుస్తున్నాము, లోకానుసారమైన నడవడికలో పడిపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంతగా ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఒక జరిగి ఒకసారి మన జీవితాన్ని వెనుదిరిగి చూసుకుంటే మరి ఎన్ని గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగాయి. ఎన్నో శ్రమల నుంచి మనం బయటకు వచ్చాము, ఎన్నో రోగముల నుంచి బయటకు వచ్చాము, ఎన్నో నిందల నుంచి, ఎన్నో అపవాదుల నుంచి, ఎంతగా సాతానుడు శోధించినప్పటికీ కృంగిపోయిన పరిస్థితిలో కూడా మన పక్షాన నిలబడి ధైర్యపరిచి నిలబెడుతూ అనేకమైన శ్రమల నుంచి మనల్ని ఈరోజు ఈ స్థితిలో ఉంచానంటే దేవుని కృపే కదా. ఒక్కసారి గమనించు ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్రైస్తవ బిడలంగా ఉన్నాము. ఆయన రక్తంచే కడగబడిన వారంగా పరిశుద్ధులుగా ఉన్న మనము నిత్యరాజ్యానికి వారసులు కావాలి, ఇంకా అయ్యేవారిగా ఉండాలి. దేవుడు కూడా అదే చూస్తున్నాడు. నా బిడ్డ నా రాజ్యంలో సంతోషంగా నాతో పాటు ఉండాలని ఎంతగానో దేవుడు నీ కొరకు వేచి చూస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. దేవుణ్ణి ఆయాసపరిచే పనులు నీవైనా నేనైనా చేయకుండా దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలి. మన బిడ్డలకి ప్రార్థన నేర్పాలి. మన మన కుటుంబ వ్యవస్థ మొత్తం నిత్య రాజ్యానికి వారసులయ్యే ప్రవర్తన కలిగి జీవించాలి. మన పొరపాట్లు సరి చేసుకోవాలా, మన తప్పిదమ్ములు సరి చేసుకోవాలా.
ఏ రోజు కూడా దేవుడు నిన్నైనా నన్నైనా వదిలేక మన పక్షంలో మనం నడిచే త్రోవలో ఉన్నాడు, మన జీవిత విధానంలో ఉన్నాడు. మన కష్టాల్లో, కన్నీటిలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులో, సమస్యల్లో, ప్రతి సమస్యలో మనకు తోడుగా నిలబడిన దేవుడు వైపు చూడాలి. నీవు అనుకోవచ్చు నాకేమి చేశాడు దేవుడు అని నీవు అనుకోవచ్చు. ఒక్కసారి నీ జీవిత విధానాన్ని వెనుదిరిగి చూసుకో. వెనక్కి తిరిగి నీ జీవిత పరిస్థితులు ఏ రీతిగా మారిపోయినాయో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నీవు ఆ మాట అనవు. ఇంకా దేవునిలో బలపడాల, బలమైన శక్తివంతమైన బిడ్డగా ఉండి కొన్ని ఆత్మల కొరకైనా భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలి. నీ బిడ్డలకి ప్రార్థన విధానాన్ని నేర్పాలి. నీ భర్తకి నీ భార్యకి మంచి ప్రవర్తన కలిగి వారికి మంచి మాటలు నేర్పుతూ వారి తప్పులు ఏమైనా పొరపాట్లుంటే వారిని క్షమించాల. క్షమించగల హృదయం కలిగి ఉండాలి. వారిని సరైన మార్గంలో నడిపించాలంటే నీవు మంచి క్షమించే గుణం నీలో ఉండాలి. మంచి జీవితాన్ని జీవించి వారిని కూడా క్రమంలో నడిపించి నిత్య రాజ్యానికి వారసులయ్యి దేవుని నామాన్ని గనపరచాల. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవెక్కడ ఉన్నా సరే నీ పక్షాన నీ పక్కనే నిలబడి ఉన్నాడు. కానీ గమనించుకోలేకపోతున్నావు. నీకు ఈరోజు ఇంత సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందం ఉన్నది అంటే అది దేవుని కృపే కదా. ఈ రోజు వరకు బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృపే. ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి మనల్ని దేవుడు బయటికి తీసుకొచ్చి నెమ్మది కల జీవితాలు ఇచ్చాడు. మరి ఇంకా ఆయనకి కృతజ్ఞత కలిగి మనం జీవించాలా. ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలి. కొందరి కొరకైనా భారం కలిగి ప్రార్థించాలి. మన కుటుంబ సభ్యులు, మన ఇరుగు పొరుగు వారితోటి విశ్వాసులు అనేక సమస్యల్లో పడిపోతున్నారు. సాతానుగాడు బంధకాల్లో చిక్కబడిపోతున్నారు. వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయి. ఆ ప్రార్థనే నీకెంతో గొప్ప వరముగా, నీ కుటుంబానికి ఎంతో దీవెనగా మారిపోతుంది. అనేకమైన దీవెనలు పొందుకునే బిడ్డగా ఉంటావు. దేవుడు నిన్ని నీవు అనేకుల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవునికి ఎంతో సంతోషం. నా బిడ్డ ఎంత గొప్పగా వాడబడుతుంది, నా బిడ్డ ఎంత ప్రయాసపడుతుందని నీ కుటుంబానికి ఓ రక్షణ వలయము వలె పరిశుద్ధాత్మలకు ఆజ్ఞాపిస్తాడు. నీవు ఇతరుల గురించి ప్రార్థన చేసి ఇతరుల బాధల్లో పాలు పంపులు పాలు పంచుకొని వారి కొరకు ప్రయాసపడి ప్రార్థన చేసి నీవు ఉన్నట్లయితే దేవుడు నీ కుటుంబం చుట్టూ వెలుగు, అగ్ని ప్రకారములు కడతాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డగా ఉన్న మనము, క్రైస్తవులుగా ఉన్న మనము స్థిరమైన మనసు కలిగి, స్థిరమైన హృదయం కలిగి దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలి. ఈ లోకం వైపు చూడొద్దు, లోకస్తుల వైపు చూడొద్దు, లోక స్నేహాల వైపు చూడొద్దు, లోక బంధుత్వం వైపు చూడొద్దు, దేవుని వైపు చూడాలి. దేవుని చిత్తానుసారంగా నడుచుకునే వారంగా ఉండాలి. వాక్యానుసారమైన జీవితం కలిగి పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉండాలి. తోటి వారిని ప్రేమించి తోటి శత్రువుని ప్రేమించే మనసు నీలో నాలో ఉండాలి. ఇతరుల గురించి హేళన చేయటం, కొండెములు చెప్పటం, ఇతరుల గురించి అవమానించటం, అసూయ కలిగి ఉండే జీవితాలు ఏమాత్రం నీలో నాలో ఉండొద్దు. పశ్చాత్తాపగల హృదయం ఉండాలి. దేవుని ప్రేమను ప్రకటించే వారంగా ఉండాలి. ఒక్కరి కొరకైనా కనీసం ఒక ఆత్మనైనా నీవు రక్షించగలిగినట్లయితే దేవుడు సంతోషపడతాడు. ఇట్టి పనులు, ఇట్టి జీవితాన్ని నీవు కలిగి ఉండాల. మనం ప్రై క్రైస్తవులం, అన్యులు మనల్ని చూసి హేళన చేయొద్దు. దేవ దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా మనం జీవించొద్దు. దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులు అని పేరుకే పిలిపించుకోవడం కాదు. నిజ క్రైస్తవుడు అంటే ఈ రీతిగా ఉండాలి. విశ్వాసి అంటే ఈ రీతిగా ఉండాలి.
దేవుని బిడ్డలంటే ఈ రీతిగా ఉండాలి. నజరేయుడైన యేసు ప్రభువారు నమ్మిన బిడ్డలంటే వీరు అని ఏలెత్తి చూపే రీతిగా ఘనంగా గొప్పగా దేవుని నామాన్ని ఘనపరిచే రీతిగా సాక్షిగా నువ్వు జీవించాలి. అట్టి జీవితం నీవు నేను కలిగి ఉండాలని మనవి చేస్తున్నా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అనుక్షణం మన పక్షానే ఉన్నాడు, మన ఎదుటే ఉన్నాడు, మన ప్రక్కనే ఉన్నాడు, మన జీవితంలో ఉన్నాడు, మన ప్రతి సమస్యలో ఉండి మనకెంతో నెమ్మది కలగ చేస్తున్నాడు. ఏ సాతానుడికి మనపై అధికారం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు సాతాన్ని చూసి భయపడమాకు. దేవుడు గొప్ప కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఖడ్గము పట్టుకొని నీ పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు సిద్ధమా? నీవు దేవుని బిడ్డగా వాడబడతావా? ఈ రోజు నుంచి నీలో ఉన్న భయం అంతా తీసివేసి దేవుని బిడ్డగా జీవించి గొప్ప ఆశీర్వాదాలు పొందుకో. ఘనంగా నీవు దేవుణ్ణి ఘనపరిచే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్న కొద్ది మాటలు విన్న నీవు నేను దేవునిలో వాడబడు.